వైసీపీ మిషన్ మంగళగిరి వ్యూహం ఏంటి? 2019 తరహాలో మరోసారి వైసీపీ జెండా ఎగరవేసేందుకు ఎలాంటి ప్రయత్నాలు చేస్తోంది? మంగళగిరి అభ్యర్థిగా మహిళా నేత రంగంలోకి దిగనున్నారా?
ఎన్నికలకు సమయం సమీపిస్తూ ఉండడంతో అభ్యర్థుల ఎంపికపై కసరత్తును తీవ్రతరం చేసింది వైసీపీ హైకమాండ్. ఇప్పటికే 6 జాబితాలు విడుదల చేసిన వైసీపీ 7వ జాబితా విడుదలకు రంగం సిద్ధం చేసింది. మరీ ముఖ్యంగా కీలకంగా భావిస్తున్న మంగళగిరి నియోజకవర్గంపై వైసీపీ స్పెషల్ ఫోకస్ పెట్టింది. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఆర్కే నారా లోకేష్ను ఓడించారు. దీంతో ఈసారి కూడా ఆ నియోజకవర్గాన్ని తమ ఖాతాలో వేసుకోవాలని వైసీపీ కసరత్తు చేస్తోంది. మారుతున్న రాజకీయ పరిణామాల్లో మంగళగిరి నియోజకవర్గ అభ్యర్థిగా కొత్త పేరు తెరపైకొస్తున్నట్లు వైసీపీ వర్గాల్లో చర్చ మొదలైంది. మంగళగిరి నియోజకవర్గం ఇన్ఛార్జిగా గంజి చిరంజీవి పేరును కొంతకాలం క్రితం ప్రకటించింది వైసీపీ. మళ్లీ ఈ నియోజకవర్గం నుంచి నారా లోకేష్ పోటీ చేయడం ఖరారు కావడంతో వ్యూహం మార్చే పనిలో వైసీపీ నిమగ్నమైనట్లు తెలుస్తోంది. ఇక్కడ నుంచి మహిళకు అవకాశం ఇవ్వాలన్న ఆలోచన వైసీపీ పెద్దలు చేస్తున్నట్లు చర్చ జరుగుతోంది. చేనేత సామాజిక వర్గానికి చెందిన మహిళను మంగళగిరి నుంచి పోటీ చేస్తే గెలుపు ఖాయమని వైసీపీ లెక్కలు వేస్తున్నట్లు సమాచారం. మంగళగిరి నుంచి ఎమ్మెల్సీ హనుమంతరావు కోడలు లావణ్య పేరును తాజాగా వైసీపీ పరిశీలిస్తోందట. బుధవారం తాడేపల్లిలో మంగళగిరి నియోజకవర్గ నేతలు గంజి చిరంజీవి, మాజీ ఎమ్మెల్యే కమలతో తాజా రాజకీయ సమీకరణాలను వైసీపీ పెద్దలు చర్చించినట్లు తెలుస్తోంది.